షెడ్యూల్ కులాల వ్యక్తులు క్రైస్తవంలోకి మారిన రోజు ఎస్సీ హోదాను కోల్పోతారని ఏపీ హైకోర్టు తీర్పు చెప్పింది. వారు ఎస్సీ ఎస్టీ చట్టం నుంచి రక్షణ పొందలేరని స్పష్టం చేసింది. క్రైస్తవ్యానికి కుల వ్యవస్థ దూరమని తెలిపింది. కులం పేరుతో దూషించి తనపై దాడి చేశారని ఉమ్మడి గుంటూరు జిల్లా పిట్టలవానిపాలెం మండలం కొత్తపాలెం గ్రామానికి చెందిన పాస్టర్ చింతాడ ఆనంద్ రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఆరున చందోలి పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాని ఆధారంగా ఏ రామిరెడ్డి మరో ఐదుగురిపై ఎస్సీ ఎస్టీ చట్టం సహా ఐపీసీ సెక్షన్ల క్రింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసు విచారణ గుంటూరు ఎస్సీ ఎస్టీ కోర్టులో పెండింగ్లో ఉంది. తమపై నమోదు చేసిన కేసును కొట్టేయాలంటూ నిందితులు రెండు వేల ఇరవై రెండులో హైకోర్టులో పిటిషన్ వేశారు. తాజా విచారణలో క్రైస్తవంలోకి మారిన వ్యక్తికి ఎస్సీ ఎస్టీ చట్టం వర్తించదని పిటిషనర్లు తరపు న్యాయవాది తెలిపారు. పిటిషనర్లపై నమోదైన కేసును కొట్టేయాలని కోరారు. ఫిర్యాదుదారుడు ఎస్సీ ఏంటో తహసీల్దారు ధ్రువపత్రం వేశారని పాస్టర్ తరపు న్యాయవాది వాదించారు. నిందితులు తగ దాఖలు చేసిన పిటిషన్ను కొట్టేయాలని కోరారు. పిటిషనర్ల తరపు న్యాయవాది వాదనలతో ఏకీభవించిన న్యాయమూర్తి ఫిర్యాదుదారుడు పది ఏళ్లుగా పాస్టర్గా పనిచేస్తు పిటిషనర్ల తరపు న్యాయవాది వాదనలతో ఏకీభవించిన న్యాయమూర్తి ఫిర్యాదుదారుడు పది ఏళ్లుగా పాస్టర్గా పనిచేస్తున్నారని తెలిపారు. ఈ నేపథ్యంలో ఎస్సీ ఎస్టీ చట్టం తనకు రక్షణగా నిలుస్తుందని ఫిర్యాదుదారుడు చెప్పడానికి వీల్లేదని తీర్పు ఇచ్చారు.